హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను అనే హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి కమర్షియల్ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఆ కనిపించే బిల్డింగ్ వచ్చేసరికి హాస్పిటల్, దానికి ఆనుకుని బైపాస్ రోడ్డు ఉంది ఫ్రెండ్స్. ఒక పెద్ద బైపాస్ రోడ్డు ఉంది. అది మన అమలాపురం టౌన్లోనే ఉంది ఫ్రెండ్స్. అమలాపురం టౌన్లోనే బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఆ హాస్పిటల్కి వెనకాల ఈ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి కరెక్ట్గా చెప్తున్నాను, ఈస్ట్ ఫేసింగ్ సైట్ ఫ్రెండ్స్. ఈ కమర్షియల్గా ఉపయోగపడే ఈస్ట్ ఫేసింగ్ సైట్ని కొనుక్కున్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులే అనేసి నేను చెప్తాను. ఎందుకంటే ఎదర హాస్పిటల్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఇది చాలా పెద్ద సైటు. ఈ సైట్ ఎన్ని గజాలు అంటే కరెక్ట్గా 1372 గజాలు. 1372 గజాల సైట్ ఫ్రెండ్స్ ఇది. అందులోని అమలాపురంలో సెంట్లు లెక్కను కొనుక్కోవాలి అనేసి అనుకుంటే 30 సెంట్ల భూమి ఇది. కరెక్ట్గా 30 సెంట్ల భూమి. ఎదర ఆనుకుని హాస్పిటల్ ఉంది. హాస్పిటల్కి ఆనుకుని పెద్ద రోడ్డు ఉంది ఫ్రెండ్స్. అది టౌన్లోనే, అమలాపురం టౌన్లోనే ఉంది కాబట్టి ఈ సైటు మనకి కమర్షియల్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. హాస్పిటల్స్కి కానీ, అలాగే పెద్ద పెద్ద స్కూల్స్కి కానీ, మరియు పెద్ద పెద్ద కాలేజెస్కి కానీ, మరియు కళ్యాణ మండపాలకి కానీ దేనికైనా ఉపయోగపడే ఏకైక సైట్ అనేసి చెప్తాను. ఇంకొకటి ఏంటంటే రెసిడెన్షియల్గా ఉండటానికి అపార్ట్మెంట్ పర్పస్గా కూడా ఉపయోగించుకోవచ్చు ఈ సైట్ని. ఎందుకంటే 1372 గజాల సైటు, 32 సెంట్ల భూమి ఇది. అందుకనేసి అన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మెయిన్ రోడ్డు ఆ పక్క ఇదే కాబట్టి, ఆ బిల్డింగ్ తర్వాతే మెయిన్ రోడ్డు కాబట్టి మనకి ఏ విధంగా అయినా సరే ఈ సైట్ని ఉపయోగించుకోవచ్చు. ఈ సైట్ కాస్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా నేను మీకు తెలియజేస్తున్నాను ఏంటంటే ఈ సైట్ కాస్ట్ వచ్చేసరికి ఒక సెంటు 22,50,000 రూపాయలు చెప్తున్నారు. ఒక సెంటు 22,50,000 రూపాయలు చెప్తున్నారు. అందులో కూడా రేటు ఎంతో కొంత మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి అపార్ట్మెంట్, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటే 30 సెంట్ల భూమిలో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అంటే అందులోని మెయిన్ బైపాస్ రోడ్డుకి, అందులోని టౌన్ సెంటర్లో ఉన్న భూమిని మనం గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్గా కూడా ఉపయోగించుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచి బిజినెస్, ఈజీగా ఫ్లాట్స్ కానీ ఏదైనా సరే అమ్ముడుపోతాయి ఫ్రెండ్స్. అంత ప్రైమ్ లొకేషన్లో ఉంది ఈ సైటు. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైటు, కరెక్ట్గా మనకి తక్కువ ధరలోనే లభిస్తుంది అనేసి నేను చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ ఓనరే ఈ సైట్ని అయితే అమ్ముతున్నారు. ఎవరికైనా కావాలి అనేసి అంటే డైరెక్ట్ ఓనర్నే సంప్రదించండి. ఇప్పటి వరకు చూసినందుకు thank you. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.